శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పట్టణంలో స్థానిక గురునాథ్ సర్కిల్ నందు ఎన్బీకే ఫ్యాన్స్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ నిర్వహించి నందమూరి మోక్షజ్ఞకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే చౌడేశ్వరి కాలనీలో ఎమ్మెల్యే కార్యాలయం వద్ద కేక్ కటింగ్ నిర్వహించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎన్బీకే ఫ్యాన్స్ తదితరులు పాల్గొన్నారు.
జై మోక్షజ్ఞ, జై మోక్షజ్ఞ, జై మోక్షజ్ఞ, జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య, జై మోక్షజ్ఞ.